వీళ్ళు వినరు ఎన్నో రోజులు, ఎందుకంటే ఇది నేరం. ఇది అసలు పెట్టడమే, ఆ తర్వాత తీసేయాలి కానీ చిరిగింది పెట్టకూడదు. తీసేయి తీసేయి. అది దేశాన్ని అవమానపరిచినట్టు నాన్ బెయిలబుల్ కేసు అది. ఇంకా వాళ్ళకి సిఆర్పిఎఫ్ వాళ్ళకి తెలియదు, వాళ్ళకి హిందీ వాళ్ళు కదా. తప్పు. మంచిది పెట్టుకో, ఎవరు ఏమనరు.
Cutting blade, cutting blade, cutting.
ఆ? అలాగే తీయటం వల్ల కూడా వాళ్ళకి కూడా ప్లస్ పాయింట్ అబ్బా. ముందు ఉంది, మనం చెప్పాక మనల్ని గౌరవించి తీశారని కూడా ఉంటుంది. అది నేను చెప్తాను, అందుకని వేరేదేం లేదు. వేరే వాళ్ళకి కూడా చెప్పొచ్చు, చెప్పగానే తీశారు, దేశం మీద భక్తి ఎక్కువ అని చెప్పి.
Very good.
అది తీసి దాచిపెట్టామ్మా, అది ఎక్కడ పడేయకు. ఇది కూడా తీసి. మధ్యలో చక్రం లేకపోతే మేము అడగం. మధ్యలో చక్రం లేకపోతే కాంగ్రెస్ వద్దు, దేశానికి కదా వద్దు. అసలే ఎన్నికల కోడ్ వస్తుంది. Okay, thank you.